Guys, welcome back to I Am Nithin channel. మనం ప్రజెంట్ బొప్పాపూర్ రాచర్ల కోట దగ్గరనైతే ఉన్నాం. ప్ర ప్రస్తుతం ఈ రాచర్ల కోట అనేది మొత్తం శిబిలా వస్తుకు దగ్గరలో ఉంది. అయితే ప్రజెంట్ అగో ఈ పార్ట్స్ ఆఫ్ I mean మధ్యలో I mean ఇంకా కోట దగ్గరికి వెళ్ళలేం, కానీ అక్కడికి వెళ్తూ వెళ్తూ ఉండంగానే చాలా వరకు ఇలాంటి అవశేషాలు అయితే బాగా కనిపించినాయి. అందుకోసమనే వీడియో తీస్తున్నా. అసలు ఇది థర్టీ డేస్ థర్టీ రీల్స్లో భాగంగా Sircilla district thirty days thirty రీల్స్లో భాగంగా ఈ వీడియో తీద్దామని వచ్చిన. బట్ ఇక్కడ ఉన్నటువంటి ఇంత గొప్ప చరిత్రను బయటికి చెప్పకపోతే అది కూడా ఒక లాంగ్ వీడియోలో I mean చిన్న వీడియోలో చెప్పేది కాదు. అందుకోసమనే ఈ లాంగ్ వీడియో తీస్తున్నా. ఎస్పెషల్లీ ఇక్కడ చాలా అంటే చాలా శిథిలమైనటువంటి ఆలయాలు అయితే I mean ఆలయ శిబిరాలు, కోట శిబిరాలు అయితే ఉన్నాయి. చూపిస్తాను. కనిపిస్తున్నాయి అన్నీ కూడా శిబిలాలే. అంటే వేరే దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి పొలాలు సాగు చేయంగా కావచ్చు. అంటే ఇది ఈ చుట్టుపక్కల మొత్తం ఇదంతా అదే ఉండే. అయితే దీనంతా I mean కూలిపోయిన తర్వాత ఇక్కడనే సాగు చేసి స్టార్ట్ చేసారు. ఈ విలేజ్లో మీరు ఇటు సైడ్ వెళ్ళే మార్గంలో మొత్తం కూడా ఇవే కనిపిస్తాయి ఈడ చూసినా. ఇంకొకటి ఏంటంటే ఈడ Gupta నిధుల వేటలు కూడా బాగా జరుగుతున్నాయి. అదేంటంటే రాత్రి టైంలో వచ్చి చేసుకొని పోతారు అని అంటారు. ఎవరికన్నా దొరికినాయి నాణాలంటే వారు ఇక ఈ విషయం గురించి మాట్లాడదామంటేనే ఇక ఇంకా మాట్లాడలేరు. రాచర్ల కోట ఎంట్రన్స్కి అయితే వచ్చినాం. ఇది మనకు ఇప్పటి నుంచి ఇక నేను కాదు తాతనే అన్నీ చెప్తాడు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ లోకల్ స్టోరీ. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ముందు ముందు వీడియోలలో మీకే తెలుస్తుంది ఈ వీడియోస్. అంటే I mean ఇక్కడ చుట్టుపక్కల పొలాలలో కూడా I mean అప్పట్లో ఊరట కూలిపోయిన తర్వాత దాన్ని ఇప్పుడు సాగు చేస్తుర్రు, దాన్ని కూడా చూపిస్తా. ప్రజెంట్ అయితే స్టోరీలోకి వెళ్దాం. ఏంటి వెనకదిడ్డి అంటే
వెనకదిడ్డి ఇది దర్వాజా దీనికి.
ఇది దర్వాజా,
ఇదేంది దర్వాజా సేరాలు ఉన్నాయి.
శేరాలు కూడా ఉన్నాయా? అంటే కిందికి వెళ్ళి వచ్చేటోళ్ళు అప్పట్లో.
ఇది ఇక్కడ బందికేమో ఊరు, ఇదేమో చెరువు. ఈడ దర్వాజా అంటే ఈడికి ఈడికి తలుపు.
ఓకే,
ఇంట్లో మొగులం అయితే ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి దర్వాజా అంటే గొల్లానికి బదులు తులం లెక్కనే వెనక.
అదే అదే మన మన ఇండ్లలో పెడతాం కదా ఆడికి అడ్డంగా ఆ రెండుటి మధ్యలో.
అది అంతా
ఓ మీద ఉన్నదేమో I mean దానికి వేసేది, అటు ఇటు పెట్టేటందుకు మనకు చెక్కలు మధ్యలో పెడతారు కదా, ఆ టైప్ ఆఫ్ బాహుబలి డోర్ల లెక్క. ఇవన్నీ కూడా చాలా వరకు ఓకే, పర్వాలేదు, మంచిగానే ఉంది ఇప్పటికి కూడా ఇంతకాలమైనా కూడా.
చిన్నగా ఉన్నప్పుడు ఇది అంతా కూలుకుంటా జరిగిపోతుంది. కానీ అవన్నీ గణపతి ఇక్కడ దాకా ఇది జరిగిపోయింది.
అంటే ఇది ఇక్కడ దాకా ఉండే, ఇప్పుడు నువ్వు ప్రజెంట్ ఆహా ఇదంతా కూలిపోయింది అగి ఇప్పుడు ఇది ఈడ దాకా ఉండే.
వీడు దాకా ఇంకో ఇదంతా జరిగిపోయిన కొద్దీ కూలిపోయిన కొద్దీ జరిగిపోతుంది అటు.
ఆహా ఇదంతా
కానీ ఇది చెరువే.
ఓకే,
అటు గణపతి
అది గణపతి దేవుడు. పోయిద్దాం ఒకసారి, అట్లకెళ్ళి పోతుంది ఇక మనం.
పోతుంది పోతుంది.
అట్లకెళ్ళి పోం మనం పోయేటప్పుడు. ఇదే
నేను పోవుడు కాదు, నేను అటే పోతా.
నేను చూపిస్తానని వచ్చినా కదా.
ఏ గది ఆయన కదా ఒక్కటి చూసుకుందాం.
ఇక అదాన్ని దగ్గర పోవాలంటే ఇప్పుడు పోయినా గంటకెళ్ళి పోవాలి కానీ అది అది ఖాళీ ఇది కనిపిస్తుంది కానీ గణపతి
అది మనకు కనిపించుడు కాదు, మన వాళ్ళకి కనిపించాలి. దా ముందర అయితే చూద్దాం, అది నేను ఒక్కనైనా పోతా కానీ.
గుడి గుడి ఇది నేను చూపించిపోతా. ఆడ పనోడు అతడు మన బండి వస్తే కొట్టియాలి. ఆడ మన లెవెలింగ్ కొట్టిస్తానని పెడతానని ఆడ ఊపుకున్నా.
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు ఎల్లమ్మ గుడి ఉన్నది చూసినావా? ఎల్లమ్మ గుడి దాకా అప్పట్లో ఊరు ఉండేది.
వెనకాల ఊరే అది ఊరే.
అదే కోట, కోట అనేది ఆడదాకా ఉండే పెద్దది. ఆడదాకా ఉంటే ఇప్పుడు ఇక అది మొత్తం కింద పడి భూమిలో కప్పుకపోయినాయి. ఇప్పుడు ఇక దాన్ని బయటికి తీసేసి దానిలోకి వెళ్ళి రాళ్ళు.
ఇంత మందం ఇది కూలిపోయిన కొద్ది తరిగిపోతుంది కానీ ఇంత మందం ఉంటే నేను చూడబట్టి ఉంది ఇది.
నువ్వు చిన్నప్పటికెళ్ళి చూసిన కొద్దీ ఈడి దాకా ఉండే.
ఈడికెళ్ళి ఇప్పుడు మన బండ్లు పోతే ఇప్పుడు పెద్ద పెద్ద బండ్లు పోతే ఈడికెళ్ళి ఇప్పుడు ఎల్లమ్మ గుడి అందదా నువ్వు ఆడికి నిదానం పోతే ఈడికెళ్ళి బండ్లు పోతే ఈడికెళ్ళి.
ఏడికి పోతాయి? ఆహా, అయితే గిదాని స్టోరీ ఏంది?
ఇది దక్కులమ్మ గుళ్ళే ఉండి ఇగో ఈమె దక్కులమ్మనే లింగం ఉండేనట ఇంట్లో వెనకట. ఇగో దేవుడు అంటే ఆమెనే పూజ చేసుకుంటున్నట ఇంట్లో
ఒక I mean బ్రాహ్మణులు ఈడ పూజ చేసుకుంటూ ఉండే ఆమె.
కోమటామె.
కోమట ఆమె.
ఈ చెరువు పుట్టినప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నట, ఈయన్నే పూజ చేసుకుంటున్నట ఆమె.
ఓకే,
ఇదేంది ఓ లింగం అంటే స్తంభం చూడు ఒకటే ఉన్నది.
లింగం. ఓ స్తంభం ఒకటే ఉంది.
అన్ని హైదరాబాద్లు ఉన్నాయట ఇవన్నీ దేవుళ్ళు.
అంటే ఇక్కడ ఉన్నాయని ఇక్కడ.
అప్పుడు తీసుకుపోయారట దేవుళ్ళు వాళ్ళు హైదరాబాద్ గొర్రు మేకలు మనిషి గొల్లోడు ఆమెనేమో అన్నాడట, ఆయన శిలా అయిందట.
ఓకే, ఆహా, అవునా? ఆ శిల ఉందా ఇప్పటికి?
ఆట హైదరాబాద్లో ఉన్నదట
హైదరాబాద్లో ఉంది. ఇక్కడ శివలింగము.
అన్నారు. ఇదంతా ఊరు లెక్కనే ఇది, ఇక్కడ బంద్ అక్కడ బంద్ చుట్టూరా గుట్ట లెక్క కనిపిస్తలేదు మనకు
ఇప్పుడు ఇదంతా కూడా ఊరే.
ఊరే. ఇగో వీడికి ఇట్లా నేను చూపిస్తా, ఇంకా గట్ట ఎక్కితే ఏర్పడుతుంది.
దా
ఇట్లా ఇదంతా నీకు పోవటానికి పెద్ద రోడ్డు పోవచ్చు ఇలాగా.
ఇప్పుడు ఇంకా ఇంకా ఏమేం గళ్ళు ఉన్నాయి ఇటు దగ్గర దగ్గర పట్ల?
ఈ దగ్గర దేవుళ్ళు అంటే ఇక అన్ని గుళ్ళు వెనకటి మనకి ఏర్పడాయి కానీ అక్కడ దిడ్డిక ఆడో గుట్టాలు అది కూలిపోయింది. అది ఇట్లనే దిడ్డి లెక్క ఉండే వీడికి ఆడికి పోరా సామాన్ పోయినాయి అన్ని పోయినాయి.
పోవచ్చా అడిగి?
ఇదే చుట్టూ గుట్టనేనే అంత చెట్లేనే
ఓ ఇప్పటికి మరి అలా దేవుళ్ళు బయట పడితే ఏం చేస్తాడే మరి? ఇప్పుడు
అన్ని ఊరు ఊరు చచ్చిపోయినారు.
అంటే ఊరు ఊరు వాళ్ళు తీసుకోపోయినరా?
గట్ట కొత్త గుళ్ళు కడతారు చూడు, ఈడ స్తంభాలు వెళ్ళినాయి అనుకో, ఆ గుళ్ళు కట్టేకాడికి గుండపోయి ఆడ నీళ్ళ పెట్టుకున్నారు గట్ల.
ఇది రాచర్ల కోట. ప్రజెంట్ మొత్తం గంగలా వెలిసినట్టు అయింది. కానీ అదే పొంగ పొంగ చూస్తే మొత్తం ఆడికెళ్ళి ఈడి దాకా రాళ్ళు వరిసి ఉన్నాయి. అవన్నీ కూడా అవేగా.
వెనకటి గుళ్ళాలే
గదే గదే గదే.
మొత్తం ఎటు చూసినా గడి కూడా లెక్కనే ఇది చుట్టూరు గల.
అంత గోడనా?
గోడనే ఇది. ఓ ఇది ఈయనగా వడ్డు జారగొట్టి ట్రాక్టర్ గీక్టరు వీడికే చక్కా పోతే ఇప్పుడు సత్యపుర పలుకు బీటీ ఆకు అక్కడ వెళ్ళాం వెనక.
వెళ్ళాం వెనకకు పోతుంది.
ఇదేంది రోడ్డు నిదానం రోడ్డు చేసిర్రు ఇది. నువ్వు ఎటు తిరిగేది అవసరం లేదు, ఈయన చక్కగా పోతావు ఆడి కనిపిస్తుంది పలుకు. అది అక్కడ సత్యపీర్లు అన్నీ లేవా ఆడ?
ఆడేమున్నది
సత్యపీర్లు
అంటే
దేవుడా తుర్క దేవుడు. గీడ ఇక్కడ బంద్ కనిపిస్తుంది చూడు జాండలు.
కనిపిస్తుంది
అది ఏంటిదంటే అది మన ఏగొండ స్వామి అంటారు తుర్కోళ్ళు.
ఏగొండ స్వామి.
అదేంటి
మనోళ్ళు కూడా పోతారు కావచ్చు. అయ్యా అట్టనే మన దర్గాల కట్టి ఇట్లా పోయి తాయితీలు కట్టించుకున్నట్టు ఆడికి పోయి కట్టించుకుంటారు కావచ్చు.
ఆడ దరిగా చేస్తారు, ఈ దరిగా ఆ దరిగా రెండు. ఆడ సత్యపిల్లు ఈడ ఇది ఏగొండ స్వామి అని ఇటు చేస్తారు అటు చేస్తారు, రెండు చేస్తారు, రెండు పిల్లలను కొత్తారు.
ఆహా,
ఈడికో రెండు జాండలు ఆడికో రెండు జాండలు కొండపోయి చదివెక్కిచ్చి వస్తారు గట్లా.
ఓకే.
ఊరోళ్ళు మొత్తం ఇట్లా పట్టి ఎక్కడెక్కడోళ్ళు వస్తారు అక్కడికి.
ఆడికి ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పోయేది ఆడికి. వినా
నువ్వు చక్కగా పోవచ్చు, ఇట్లా పోతావు ఇటు పోతావా
ఏ మన వినాయకుని కాడికి పోయేద్దాం.
పోయిరా.
నువ్వు ఉండవా?
నేను ఆడ బండి నడుపుతుంది అక్కడ వాడు మరి బండి పోకపోతే నాకు వాడు అది పోవాలి, ఫోన్ చేయాలి బండి ఆమె నడుపుతుంది హనుమాన్
తాత ఆయన చూసినటువంటి ప్రదేశాలతో పాటు అక్కడ ఉన్నటువంటి చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలా ఇన్ఫర్మేషన్తో పాటు కొన్ని అయితే విగ్రహాలను ఇప్పటిదాకా I mean మనకు భద్రపరిచారు.
సరే సరే.
అందులో ఒకటే ఈ వినాయకుని విగ్రహం. ఇది ఒకటి మాత్రమే మనకు ఇక్కడ ఉన్నటువంటి షెడ్ వేసి ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇది చెరువు పక్కనే ఉంటుంది. అప్పట్లో వైభవంగా ఉండేది ఈ కోట, కానీ ప్రస్తుతం మారుతున్న కాలాల బట్టి అవన్నీ I mean ఎట్లు ఉండేదో అంతగానో మొత్తం అన్నీ శిథిలమై ఎవరు పట్టించుకోలేకపోయారు. కానీ ఇప్పటికీ మనం దాన్ని చూసి అక్కడికి వెళ్తే ఇవి మాత్రమే కనిపిస్తాయి. మరీ ఎక్కువ కోట అనే ఎక్స్పెక్టేషన్స్తోనే వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త పడాలి.
రాచర్ల కోటలో ఒక వినాయకుడిని అయితే ప్రజెంట్ ఇది ఒక్కదానే కాపాడుతుర్రు. ఇది ఒక్కదాన్నే మనకు I mean ఎన్ని రోజులైనా మనం చూడాల్సింది ఇది ఒక్కదాన్నే. దాదాపుగా అవన్నీ కూడా కనిపించకపోవచ్చు ఇంకొక టెన్ ఇయర్స్ లోపు. ఎందుకంటే అది ఒకప్పుడు ఆ తాత చెప్పింది కదా, ఒకప్పుడు మేము ఇంతవరకు చూసినాం, ఇప్పుడు ప్రజెంట్ ఇంతవరకే కనిపిస్తుంది, ఇక రాను పోను కాలంలో అది కూడా కనిపించకపోవచ్చు అని. అందుకోసమనే ఇదన్నా ఇట్లా కొంచెం భద్రంగా ఉంచారు.
అది హ్యాపీనెస్ అనుకోవచ్చు. ఎంత సాడ్నెస్ ఉన్నా ఏదో ఒక్కదాన్ని కాపాడిరని చిన్న హ్యాపీనెస్. ఇక్కడ ఒక దర్గా కూడా ఉందట, దాన్ని కూడా చిన్న క్లిప్స్ పెడతా.
ఇది దాదాపుగా ట్వంటీ ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడ సాగు చేస్తురట. మధ్య మధ్యలో బయటపడినవి అన్నీ కూడా పక్కకేస్తున్నారు. అందులో మంచి మంచిగా ఉన్నాయి అయితే వేరే వేరే టెంపుల్స్ వాళ్ళు యూజ్ చేసుకునే అందుకు ఛాన్సెస్ అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ కొన్ని టెంపుల్స్ అయితే నిర్మిస్తుర్రు, మరీ అన్నీ ఎక్కువ కాదు, అందులో కొన్ని మాత్రమే.
రాత్రిపూట వచ్చి తవ్వకపోతారు.
హనుమాన్ చూస్తుందాక తొవ్వనున్న హనుమానకు మేము దేవునికి పక్కకు ఉంచి ఇలా రెండు గుంటల జాగిస్తే గుడి కట్టిరు, దేవుని నిలబెట్టిరు.
ఆహా, ఇది
ఈ విగ్రహం కూడా ఈ ప్రాంతంలోనే దొరికింది. అదేవిధంగా ఇదే దీంతో పాటు ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. ఈ థర్టీ డేస్లో చన్నీ తీయలేకపోవచ్చు, అందులో స్పెషల్ అనిపించినవి మాత్రమే తీస్తున్నా. అదేవిధంగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోర్రి.